Hi all, welcome to Pravi Passion. ఈరోజు వీడియోలో నేను చింతపల్లిలోని సాయిబాబా ఆలయానికి వెళ్ళామండి మేము. సో దాని గురించి అది చూపించిపోతున్నాను ఇక్కడ. ఇది ఎంట్రన్స్ అండ్ మెయిన్ రోడ్ మీద ఉంది ఈ టెంపుల్. అండ్ పార్కింగ్ కూడా చాలా ఈజీగానే అనిపించింది మాకు, పార్కింగ్ స్లాట్స్ ఉన్నాయి. సో ఎంట్రన్స్లో ఇక్కడ ఫుట్వేర్ లీవ్ చేసి మనము స్టార్టింగ్లో ఆలయం లోపలికి వెళ్ళాలి అంటే కూడా మనకి ఆహ్లాదకరమైన ఎన్విరాన్మెంట్ ఉంది ఇక్కడ. వేటు దర్శనం అని ఉంది కదా, ఇక్కడ చూడండి గోవులు గోమాతలు మొత్తం వాటి మధ్యలో నుంచి మనకి దారి ఉంటుంది. సో ఇక్కడ గోశాల ఉందండి, చాలా బాగుంది. అసలు చాలా అంటే చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. మేము మా అత్తమ్మ అండ్ మా వదిన వాళ్ళతో కలిసి వెళ్ళాము ఈ టెంపుల్కి. చాలా బ్యూటిఫుల్గా అనిపించింది, చాలా మనశ్శాంతిగా పీస్ఫుల్గా ఉంది. ఇక్కడ గోలు మన దగ్గరికి వస్తున్నాయి కదా, వాటిని చూసి చాలా బాగా అనిపించింది. అండ్ వాళ్ళు చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ప్రతి గోవుకి మధ్యలో ఇండివిజువల్ పార్టీషన్ కానీ, లేకపోతే ప్రతి గోవు పైన ఫ్యాన్ అండ్ వాటితో పాటు వాటి దూడని అక్కడే కట్టడం, క్లీన్ చేయడం, అక్కడే దేనికది క్లీన్ చేయడం చాలా బాగా అనిపించింది. ఇక్కడ మధ్యలో లార్డ్ కృష్ణ ఉన్నాడు. సో మేము గోకి నమస్కారం, గో నమస్కారం చేసుకుంటున్నాము. ఇట్లా మనకి బ్యాక్ సైడ్ తోకలో అందరూ దేవతలు ఉంటారు అని చెప్పి అంటారు కదా మన పెద్దవాళ్ళు. సో అందుకని మేము గో నమస్కారం చేసుకున్నాము. చేసుకొని గోవులకి ఫుడ్ పెట్టి లోపలికి వెళ్ళాము. అండ్ మనం అక్కడ పూజ కూడా చేయించుకోవచ్చు, గోపూజ ఉంటుంది అవైలబుల్. మేము ఫస్ట్ డైరెక్ట్ లోపలికి వెళ్ళాము. ఇక్కడ చూసారు కదా, అక్కడ స్టార్టింగ్ ఎంట్రన్స్ ఇది. రైట్ సైడ్ మీకు కోకోనట్స్ అవి కొనుక్కోవాలి అని అనుకుంటే ఒక షాప్ ఉంటుంది. సో ఈ షాప్లో మీరు కోకోనట్స్ అవి తీసుకోవచ్చు, కొబ్బరికాయ ఇంకా పసుపు కుంకుమ అన్నీ దానికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ అమ్ముతారు, పూజకు సంబంధించిన ఐటమ్స్ అన్నీ. సో మేము ఇక్కడ బై చేసి అక్కడ లోపల ఇంకా ముందుకు నడిస్తే కాళ్ళు కడుక్కోవడానికి ఉంటుంది. ఇది గర్భగుడి అండి. నేను జూమ్ చేసి మీకు చూపిస్తున్నా కదా, లైటింగ్ ఉంది కదా, అక్కడే బాబా వారు ఉంటారు. సో ప్రతి చోట బోర్డ్ సైన్స్ కానీ ఆ ఫ్లోరింగ్ కానీ, మనకి ఎండ వచ్చినా కానీ ఆ ఫ్లోర్ మీద వాళ్ళు ప్రతి చోట గ్రీన్ కార్పెట్ వేశారు. చాలా మంచిగా అనిపించింది చూడడానికి. మొత్తం చుట్టూ గ్రీనరీ అండ్ నీట్గా మెయింటైన్ చేస్తున్నారు టెంపుల్. ఈ టెంపుల్ కన్స్ట్రక్షన్ అయ్యి 17 ఇయర్స్ అవుతుంది. సో ఇక్కడ స్టార్టింగ్లో ఫస్ట్ వినాయకుడు ఉంటారు. వినాయకుడిని దర్శించుకొని ముందుకి వెళ్ళాలి.
ఇక్కడ మనకి బాబావారి దుని ఉందండి. బాబావారి దుని ఇక్కడ మనకి నవధాన్యాలు అండ్ పిడకలు అమ్ముతున్నారు. సో ఆ పిడకలు నవధాన్యాలు కలిపి దునిలో వేస్తే మంచిది. ఆ దునిలో వేసేటప్పుడు మనము ఒక మంత్రాన్ని జపిస్తూ వేయాలి. ఆ మంత్రం ఏంటి అనేది కూడా దాని మీద రాసి ఉంటుంది. చూడండి, మీకు ఆ మంత్రం చూపిస్తాను. సో ఓం శ్రీ కర్మ ధ్వంసినే నమః, ఓం శ్రీ కర్మ ధ్వంసినే నమః అనుకుంటూ వేయాలి. అండ్ మీరు ఆ వేస్ట్ అది ఉన్నది వేస్ట్ చేయడానికి కూడా పక్కన బిన్ అది క్లియర్గా పెట్టారు. ఇక్కడ దాని ఆపోజిట్లో, దుని ఆపోజిట్లో బాబావారి విగ్రహం ఉందండి. చాలా దుని దాటి వెళ్ళిన తర్వాత ఇది దర్శనానికి మెట్లు. సో పైకి ఎక్కి వెళ్ళంగానే బాబా వారు ఉంటారు. బాబా వారిని దర్శించుకోవచ్చు. మా బాబు చిన్నగా ఎక్కి వస్తానని చెప్పి పట్టుకొని వాడే ఎక్కి వస్తున్నాడు. ప్రతి చోట అట్లా గ్రీనరీ అండ్ రెడ్ కార్పెట్ అసలు ఎంత బాగా మెయింటైన్ చేస్తున్నారు అంటే చాలా బాగుంది టెంపుల్. లోపల ఎంట్రన్స్లోకి ఇట్లా రాగానే మీకు లెఫ్ట్ సైడ్ నుంచి దర్శనం చేసుకోవడానికి వెళ్ళాలండి. సో ఇక్కడ ఇప్పుడు మనకి ఇందాక కింద చూపించాం కదా గోమాత, దానికి సంబంధించిన బ్యానర్ అది ఉంది. అండ్ నెక్స్ట్ స్టార్టింగ్లో ఎంట్రన్స్లో వీళ్ళు ఇక్కడ చేతులకి మనకి బాబావారిది కడుతున్నారు. సో అది అక్కడికి వచ్చిన వాళ్ళకి మాత్రమే కడతారంట, మేము ఎక్స్ట్రా అడిగితే ఇవ్వమని చెప్పి అన్నారు. సో అక్కడ వచ్చిన భక్తులకి మాత్రమే కడతాము అని చెప్పి అన్నారు. నెక్స్ట్ దర్శించుకోవడానికి ముందుకు వెళ్ళాము. ఇక్కడ ముందర లెఫ్ట్లో మనకి సరస్వతీదేవి అండ్ గాయత్రీదేవి అమ్మవార్లు దర్శించవచ్చండి. తర్వాత మనం బాబావారిని దర్శించుకోవచ్చు. అండ్ రైట్లో మనకి రాముల వారిది దీక్షకి సంబంధించింది పెట్టారండి, దాని గురించి నేను చెప్తాను. ఇక్కడ మీరు లెఫ్ట్ సైడ్లో సరస్వతి అమ్మవారు, గాయత్రి అమ్మవారిని చూస్తున్నారు కదా. సో అమ్మవార్లను దర్శించుకొని మీకు రైట్ సైడ్ బాబా కనిపిస్తున్నారు కదా. సో ఇది దాటి క్యూయింగ్ సిస్టంలో మనం బాబా దగ్గరికి వెళ్తాము. సో బాబాకి హారతిస్తున్నారు చూడండి. ఇదంతా రియల్ గోల్డ్తో కన్స్ట్రక్ట్ చేశారంట. 17 years అయింది టెంపుల్ కన్స్ట్రక్ట్ చేసి. ఇది రైట్ సైడ్ వచ్చేటప్పటికి శ్రీరాముల వారు అది పెట్టారు. అది ఎందుకు పెట్టారనేది మీకు ఇందాక చెప్పాను కదా, తర్వాత చెప్తాను అని. సో దాని యొక్క విశిష్టత ఏంటంటే అక్కడ బాబావారు కూడా ఉన్నారండి. సో రాముల వారు, సీతాదేవి, లక్ష్మణ స్వామి, ఆంజనేయ స్వామి ఉన్నారు, బాబావారు కూడా ఉన్నారు. ఇక్కడ 40 డేస్ దీక్షలో ఉండి దీక్ష అయిపోయిన తర్వాత తీసుకొచ్చి విరమణ చేసుకునే వాళ్ళకి మాత్రమే అక్కడ లోపల పూజ చేస్తారండి. ఆ రైట్ సైడ్ అది ఏదైనా కోరిక అనుకొని మనం దీక్ష చేసుకోవాలంట. సో ఆ దీక్ష ప్రాసెస్ అదంతా కూడా మనకి వాళ్ళు చెప్పారు. సో ఎవరికైనా కావాలి అంటే అక్కడికి వెళ్ళి కౌంటర్లో అడిగితే చెప్తున్నారండి. అండ్ దీక్ష రిలేటెడ్ సంచి అదంతా కూడా అక్కడే అమ్ముతారు, తీసుకోవచ్చు. అండ్ దర్శనం అయిపోయి మేము బయటకు వచ్చేసిన తర్వాత మాకు ఎగ్జిట్ దగ్గర ఇటు అక్కడ లడ్డు కౌంటర్ ఉంటుంది. సో అక్కడ లడ్డు కౌంటర్లో అవి బై చేసి మేము ఇక్కడికి వచ్చాము. ఇక్కడ ఆ బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి గోవుల ఇది ఉందండి. అక్కడ దాదాపుగా 300 పైన గోవులు ఉంటాయి. వాటన్నిటిని సంరక్షిస్తూ ఉంటారు. ఇక్కడ బాబా పడుకున్న బాబా ఉంటుంది. అండ్ ఈ బాబా వాయిస్ బాబా చెప్తున్నట్టుగానే ఉంది. చాలా రియల్గా న్యాచురల్గా అనిపించిందండి ఇది. ఈ అక్కడే దగ్గరుండి ఒక 10 minutes 15 minutes అట్లనే చూస్తూ ఉండిపోవాలనిపించింది. అంత బాగుంది. డైరెక్ట్గా చూస్తే చాలా బాగా అనిపించింది. సో ఇది దర్శించుకొని మళ్ళీ మనకి నిత్య అన్నదానం ఉంటుందండి ఇక్కడ బాబా వారి దగ్గర. ఒక్క మంగళవారం తప్ప మిగిలిన రోజులంతా నిత్య అన్నదానం ఉంటుందట. మంగళవారం రోజు మాత్రం క్లీనింగ్ డే అని చెప్పి చెప్పారు. సో డైలీ ఆఫ్టర్నూన్ నిత్య అన్నదానం ఉంటుంది. అండ్ టెంపుల్ టైమింగ్స్ కూడా డైలీ మార్నింగ్ 8 o'clock నుంచి ఈవినింగ్ 9 వరకు ఓపెన్ ఉంటుంది. నైట్ మధ్యలో ఆఫ్టర్నూన్ క్లోజ్ కానీ అట్లా ఏమి ఉండదండి. సో ఎనీ టైం వెళ్ళొచ్చు. అండ్ ఇక్కడ ఇది భోజనశాల అండి. టెంపుల్ టైమింగ్స్ వచ్చేటప్పటికి మార్నింగ్ 6 to 9, మధ్యాహ్నం కూడా ఓపెన్ ఉంటుంది, క్లోజ్ ఉండదు. Om Sairam. Thank you for watching.